నేటి కవిత సమూహ సాహితీమూర్తులందరికీ నా యొక్క నమస్కారం. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి మీకందరికీ కూడా సహృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. అపురూప భాషా సాహిత్యాన్ని రేపటి తరాలకు అందించే సాహితీ సమూహం మన నేటి కవిత అంతర్జాల సమూహం. అమ్మ భాషను అంతెత్తున నిలబెట్టి పట్టం కట్టే మన సమూహ సాహితీ శ్రేష్ఠులు గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి మరియు ఆదరణీయులు సమూహ వ్యవస్థాపకులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి నమస్సుమాంజలి తెలియజేస్తూ, సాహితీ విరి తోట లాంటి మన సమూహంలో మన సమూహ హితవరులు వ్యవస్థాపకులు ప్రతిరోజు ఉదయాన్నే అందించే ఆసక్తికర అంశాలకు భాషాభిమానులందరూ కూడా ఎంతో ఉత్సుకతతో అమ్మ భాషలో అందమైన పదాల ఒద్దికతో, అలంకార ప్రయోగాలతో, అలతి పదాలతో, అంత్యప్రాస బంధాలతో చక్కని కవితలను అందజేస్తారు. మరి వాటిని ఆశాంతం ఆస్వాదించిన సమూహ హితవరులందరూ కూడా వారికి నచ్చిన కవితని ఎంచుకొని చక్కని సమీక్షాభినందన అభిప్రాయం మాలికను పంపుతారు. అటువంటి అభిప్రాయ మాలిక సమాహారమే నాకు నచ్చిన కవిత. మరి ఈ వారం కూడా నాకు నచ్చిన కవితాంశాలకి అనేక సమీక్షాభినందనలు వచ్చాయి. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, వెనువెంటనే వాటిని వీక్షిద్దాం రండి. మొట్టమొదటగా మన క్రమశిక్షణ వర్యులు ఆదరణీయులు ఆచార్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి నచ్చిన కవితకి సమీక్షాభినందన. డిసెంబర్ పదిహేడవ తేదీన హత్తుకున్న స్వప్నాలు అనే అంశానికి ప్రేరణా ఫలాలు అనే శీర్షికతో కవయిత్రి జూపూడి సుధారాణి గారు వ్రాసిన కవిత నాకు నచ్చింది. అప్పుడెప్పుడో మనసు నిదురించిన వేళ కనులను హత్తుకున్న కొన్ని స్వప్నాలు ఆలోచనలకు పదును పెట్టాయన్న అర్థం ధ్వనించే విధంగా ప్రారంభించిన తీరు బాగుంది. ఆ కలల కౌగిలిలో మేల్కొన్న అంతరంగం అనుభూతుల కావ్యాన్ని రాసిందని, అభినయాలను కనురెప్పలకు అలంకరిస్తుంటే ఆశలను ఆనందంతో అభిషేకించిందని చెప్పడం బాగుంది. ఎన్ని హరివిల్లుల సమ్మిళితమో ఆ కళలు సృజనాత్మకతను మేల్కొల్పి కవిని చేశాయని, అంతేగాక ఎన్నటికీ చేరలేను అనుకున్న సాహిత్య తీరానికి చేర్చాయని తమ సంతృప్తిని వ్యక్తపరిచారు.
కళలు కల్పనలు మాత్రమే కాదు, కాలానికి సైతం కళాన్ని అందించగలిగే ప్రేరణ ఫలాలని తేల్చి చెప్పారు. ఇలా కళల లోకంలో విహరించాక పొందే అనుభవాలను, అనుభూతులను, అందాలను చక్కగా అక్షరాల్లో నిక్షిప్తం చేశారు. అంశం వెలుగులో కవయిత్రి ప్రకటించిన భావాలు కవితలో ఇట్టే ఒదిగిపోయాయి. కవయిత్రి జూపూడి సుధారాణి గారికి, నిర్వాహకురాలు అనురాధ మెరుగు గారికి అభినందనలు అంటూ శ్రీదాస్యం సేనాధిపతి గారు గురువర్యులు మనకు చక్కని సమీక్షాభినందన అభిప్రాయం మాలికని అందజేశారు. ధన్యవాదాలు గురువర్యులు మీకు. అలాగే ఇంత చక్కటి అలతి పదాల సమీక్ష అభినందన పొందిన జూపూడి సుధారాణి గారికి శుభాకాంక్షలు. అలాగే నాకు నచ్చిన కవితాంశానికి వచ్చిన మరొక సమీక్షాభినందన ఈ వారం ప్రశాంతి రేవూరి గారిది. నాతో నువ్వున్నంత వరకు అనే శీర్షికతో పుస్తకం నేనైత అనే అంశానికి గాను శ్రీ ఎం రాజేష్ గారు వ్రాసిన కవిత ప్రశాంతి రేవూరి గారికి నచ్చిన కవిత. నాతో నువ్వున్నంత వరకు అనే తనదైన శీర్షికతో వ్రాసిన కవిత నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనందరి పుస్తక ప్రేమ అంత గొప్పది. పుస్తకంపై తనకున్న అనంత ప్రేమను ఆయన శీర్షిక ద్వారా తెలిపారు. రాజేష్ గారు తమ యొక్క శీర్షిక ద్వారా పుస్తకంపై తనకున్న అనంతమైన ప్రేమను తెలిపారంటూ వారు సమీక్షాభినందనను అందజేస్తున్నారు. కవితను ఆద్యంతం ఎంతో హృదయంగా నడిపించారు. భావాలన్నీ కరిగి ఆర్ద్రతగా నిన్నటి కాలం వెంట పరిగెడుతుంటే రేపటి పునాదుల కోసం అనుభవాల పుప్పొడులు రాలుస్తా అక్షరమేఘ మాలికనై లక్షణంగా అని వ్రాసిన ఈ పంక్తులు చాలా అర్థవంతంగా ఉండి అనుభవాలను పుప్పొడులుగా, అక్షరాలను మేఘం మాలికలుగా పోల్చి అక్షరాల ప్రేమికురాలైన మనలను చాలా ఆనందింపజేసిన కవిత. ఇటువంటి ఇంత అత్యద్భుతమైన కవితను రాసిన ఎం రాజేష్ గారికి హృదయపూర్వక అభినందన చందనాలు. అలాగే నీవెవరో మరిచిన వేళ నీలో పరకాయ ప్రవేశం చేస్తానంటూ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తమ కవితలో తెలిపారు. ఈ కార్యక్రమం రూపకల్పన చేసిన మన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ గారు శ్రీ లక్ష్మయ్య గారికి మనస్ఫూర్తిగా నమస్సులు. సమూహ కవులందరికీ కూడా అభినందనలు. నాకు నచ్చిన కవిత కార్యక్రమానికి నమస్సులు. ఇంత చక్కని కార్యక్రమంలో మా అభిప్రాయం మాలికను ఎంతో సమర్థవంతంగా అందజేస్తూ కార్యక్రమం కోసం ఎదురు చూసేలా చేస్తున్న శ్రీమతి మేరుగు అనురాధ గారికి హృదయపూర్వక అభినందనలు అంటూ అలతి పదాలతో అత్యద్భుతమైన ఉత్సాహాన్ని అందించే సమీక్షాభినందనను పంపారు ప్రశాంతి రేవూరి గారు. మీకు ధన్యవాద నమస్సులండి. అలాగే మీ యొక్క సమీక్షాభినందన పొందిన కవివర్యులు శ్రీ రాజేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ఈ వారం వచ్చిన మరొక నాకు నచ్చిన కవితాంశ సమీక్షాభినందన అభిప్రాయ మాలిక శ్రీ దండు ఆంజనేయరాజు గారిది.
వారికి నచ్చిన కవిత లలిత గేయం. ఆ యొక్క అంశానికి మట్టి గాజులోయి అనే శీర్షికతో శ్రీ నగునూరి రాజన్న గారు వ్రాసిన కవిత. నా పేరు దండు ఆంజనేయరాజు గారు. నాకు నచ్చిన కవిత వేదిక ద్వారా వారం వారం సహచర కవులు అందిస్తున్న విశ్లేషణలను, ప్రోత్సాహాలను ఎంతో చక్కగా ఓపికతో అందిస్తున్న శ్రీమతి అనురాధ మేడం గారికి మొట్టమొదట ధన్యవాదాలు తెలుపుతూ, పెద్దలు గురువు గారు శ్రీదాస్యం సేనాధిపతి గారికి మరియు అడ్మిన్ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్కృతులతో నగునూరి రాజన్న గారి చక్కని కవిత కళంగళం అనే లలిత గేయ అంశానికి శీర్షిక మట్టిగాజులోయి గేయం నా మనసుకు హత్తుకున్నదని తెలియజేస్తున్నాను. పల్లవి మట్టిగాజులోయి కొత్త మెరుపులోయి మనసు దోచునోయి వన్నె తెచ్చినోయి అంటూ చరణంలో కడుపులోని పాపాయికి కథలను వినిపించగా అమ్మ చేతి గాజుల చప్పుళ్ల జ్ఞాపకాలు కనే బిడ్డకు, బిడ్డను కనే తల్లికి కూడా వినిపించడం బిడ్డలను కన్న తల్లులందరికీ కూడా మధుర స్మృతి చిహ్నాలుగా మిగులుతుందనడంలో అతిశయోక్తి లేదండోయ్ అంటూ నా యొక్క సమీక్షాభినందనను అందజేస్తున్నాను. ఇంత మంచి రచన అందించిన శ్రీ నగునూరి రాజన్న గారికి అభినందనలు మీ ద్వారా అందిస్తున్నాను దండు ఆంజనేయ రాజు. అలాగే నాకు నచ్చిన కవిత ద్వారా సమూహ కవులను ప్రోత్సహిస్తున్న కవివర్యులకి, గురువర్యులకి నా యొక్క హృదయపూర్వక నమస్కృతులు అంటూ చక్కని అలతి పదాలతో ఉత్సాహభరితమైన సమీక్షాభినందనను పంపించారు శ్రీ దండు ఆంజనేయరాజు గారు. మీకు ధన్యవాదస్తుతులండి. అలాగే సమూహ కవిశ్రేష్ఠులు శ్రీ నగునూరి రాజన్న గారికి హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈ వారం నాకు నచ్చిన కవిత సమీక్షాభినందన అభిప్రాయం మాలికలు. మరి ఈ యొక్క యూట్యూబ్ లింక్ రాగానే సమూహ కవివర్యులందరూ కూడా తమ యొక్క సలహాలను, సూచనలను, శుభాకాంక్షలను, అభినందనలను విరివిగా అందజేయమని పదే పదే మీకు విన్నవిస్తూ, అలాగే నాకు నచ్చిన కవితాంశానికి మీకు నచ్చిన కవితను ఎంచుకొని దానికి సమీక్షాభినందన అభిప్రాయం మాలికను ప్రతి వారం పంపగలరని కోరుతూ మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.